పోతే సెంటీర్ వాళ్ళకి వాళ్ళని అభివృద్ధి చేసి శుభ్రంగా ఏమైనా జరిగితే పరిమి, వడ్లమాను, హరిచంద్రబాబు 3 రోజులు ఉండే. ఏమన్నా బాగా చేసినాక మళ్ళీ మీరు గెలిస్తే తీసుకోవచ్చు, మీరు గెలవరు. 164 నుంచి 4 వస్తారు. ఇదే వ్యతిరేకత ఉంటే.
బీజేపీ
ఎందుకంటే అక్కడ మనం వాళ్ళకి న్యాయం చేయలే. 11 సంవత్సరాలు జరుగుతుంది ఆమోద ముద్ర ఏపీలా. వాళ్ళకి రోడ్లు వేసి, డ్రైనేజీ ఇచ్చి, కరెంట్ లైన్లు వేసి మొత్తం బాగు చేసి ఇస్తామని చెప్పాం. ఇవాళ వాళ్ళ ప్లాట్ ఆడుందో, వాళ్ళ రాయి ఆడుందో, వాళ్ళకి బ్యాంకులో పోతే లోన్ ఇచ్చేవాళ్ళు లేరు. ఏమన్నా బ్యాంకులో పోయి ఆ చోటు ఏం పెట్టుకోవడానికి లేదు, ఎవరు పెట్టుకోవట్లా. ఇక్కడ ఆన్లైన్ కట్ చేశారు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా అట్లా బ్యాంకులో కూడా పెట్టుకునేవాళ్ళు లేరు. కాకపోతే
అన్నారు, బీజేపీ లీడర్ అయిన కూడా గెలవరని చెప్పి మళ్ళీ ఎలా చెప్తున్నారు?
మరి అంతే కదా, మనం మంచి చేస్తేనే కదన్నా, మంచి చేస్తే మనం వస్తాం 10 మందికి. ఇప్పుడు మా ఆయాలు ఏం చెప్పాము, ఊళ్ళో తిరిగాను నేను కూడా, అన్ని 4 మండలాలు తిరిగాను. 4 మండలాలు తిరిగి 50 సంవత్సరాల వాళ్ళకి, బీసీలకి వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తా అన్నాం. పల్లెటూరులో 3 సెంట్లు ఇస్తామన్నాం, టౌన్లో 2 సెంట్లు ఇస్తామన్నాం. ఇచ్చామా? వీలేదుగా. రైతులకు డబ్బులు అల్లో లక్షణాన్ని ఏడుస్తున్నారు మీ ప్రభుత్వంలో. 30 ఏళ్ళకి పోయిన మిరగాయలు 7,000 8,000, కందులు 6,000, మినుములు 6,000. ఇవన్నీ ఏంది? పార్టీ మీద పడక దేని మీద పడతాయి? మనం మంచి చేస్తే మనం అమ్ముతారు కానీ నా చెడే చేస్తున్నాం మనం. నాకు తెలిసి అయితే
మరి ఈ ఏడాదిలో సుపరిపాలన అని చెప్పి డోర్ టు డోర్ తిరుగుతున్నారు కదా కూటమి నాయకులు, మీరేం ఆ మాట అన్నారు? మీరు కూటమిలో ఉన్నతో పాటుగా ఉన్నారు.
ముందా సరే చెప్పుతో కొడతారు పోతే మటుకి, అక్షరా మటుకి జరిగిద్ది అది. నేనైతే పాను, నేను అంత స్పీడ్గా తిరిగి 20 లక్షలు ఖర్చు పెట్టుకున్నా కానీ పార్టీ కోసం, రాజధాని కోసమే. లేకపోతే నేను కూడా జగన్కే ఓటు వేసేవాడిని. రాజధాని కోసం ఈ ఒక్కసారికి వేయండి అని బతిలాడి 164 సీట్లు తెచ్చాము. ఈ దెబ్బ 4 కూడా రావు ఇట చేస్తే. ఇప్పుడు ఎంత ఎదురేగుతుందంటే అంత ఉందన్నా. మీరేమన్నా అనుకోండి, మీ మీడియా మిత్రులు మొత్తానికి తెలుసు ఎదురేగత వచ్చేది కూడా, ఎక్కడికి పోయినా చెబుతారు. కాకపోతే కూడా మన పార్టీ ఉంది కాబట్టి కేసుల్లో బోసుల్లో పెట్టి ఇరికెత్తారేమని అందరూ మాట్లాడకుండా దడిచి మెలకుండా ఊరుకుంటున్నారు. Eenadu paper, Andhra Jyothi paper, Telugu Desam party ఏ తప్పు చేసినా కూడా రాయరు. మేము ఏడ పొలం ఏమంటే వాళ్ళు ఇస్తారని రాసుకొస్తున్నారు రోజు పేపర్లో. ఎందుకు అట్లా రాస్తున్నారు? తప్పు కదా, దేనికి చేస్తున్నారు? నువ్వు మళ్ళీ గెలుస్తావని గ్యారంటీ చెప్పు, నువ్వు గెలవలేవు. మనం మంచి చేయట్లేదు, అసలు మంచి చేయట్లేదు, మనం గెలము.
ఈ ఏడాది
మరి ఏంటి అల్లో లక్షణాన్ని ఏడుతున్నారు? అచ్చం తెలుగుదేశం వాళ్ళే ఇప్పుడు ఏడుతుంది, వైసీపీ వాళ్ళు కాదు. వాళ్ళ మీద మనం బురద చల్లొద్దు, వాళ్ళు కాదు, వీళ్ళే మొత్తం కూడా చేస్తుంది.
కూటమిలో ఉన్న వాళ్ళు ఏడుస్తారు, టీడీపీ వాళ్ళు
అందరూ పరి వాళ్ళే, పరి మొత్తం టీడీపీ వాళ్ళే. రాత్రి చెప్పించింది మైకులో
కావాలని పూజలు చేశారు, కావాలని పూజలు కూడా చేశారు కదా.
కాదు కాదు చేసాము. అప్పుడు వస్తే రాజధాని నిలబడిద్ది, అందరికి బాగుంటుందని చేసాము. ఇప్పుడు లైన్ లేదు కాబట్టి వెనకంజలో ఉండారు. మొన్న తెలుగుదేశం వాళ్ళు చంద్ర ఉన్నాడు, ఇక్కడ కూలింగ్ కనుక తీసుకుంటే మేము తెలుగుదేశం జెండా కూడా తీసేస్తాం అన్నాడు. ఒకటే మాట అది.
కూలింగ్ తీసుకుంటే ఇప్పుడు భూములు ఇస్తారు కదా, ఇవ్వరు.
హీరో అసలు ఇయటం అనేది జరగదన్నా. వాళ్ళు ఎన్ని కత్తులు పెట్టుకున్నా ఈడ మటుకు సెంటు హీరో. అది ఊరు మొత్తం అదే, ఎవరి కాడికి వెళ్ళబోండి వాళ్ళు అదే రాత్రి తెలుగుదేశం వాళ్ళకి చెప్పించింది మనం కాదు కదా, వైసీపీ వాళ్ళు కాదు కదా, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్పించారు.
ఊరంతా అదే పరిస్థితి.
నాకు ఆడ వీడియో కూడా ఉంది, నీకు పెట్టమంటే పెడతా.